మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు అన్నారు. తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో గల వైఎస్ఆర్ విగ్రహానికి చింతలపాటి శ్రీనివాసరాజు, స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమారి, చంటి గ్రామ కమిటీ కన్వీనర్ పెయ్యల కొండబాబు, కోఆప్షన్ సభ్యులు కోరాటి శ్రీకృష్ణ, ఉప సర్పంచ్ కోరుకొండ అప్పారావు బృందం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైయస్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిఎస్ఎన్ మూర్తి, అనిశెట్టి శ్రీనివాస్ రెడ్డి, అమలాపురపు రాజు, కాజా శ్రీను, మోర్తా భీమాభాయ్, రామాంజనేయులు, చినరాజా, పల్లా సర్రయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ఆర్ పదహారవ వంద పదహారవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి, గ్రామ కమిటీ ప్రెసిడెంట్లకి, అలాగే నాయకులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం. రాజశేఖర రెడ్డి గారు మన దగ్గర మన దగ్గర నుంచి విడిసి పదహారు సంవత్సరాలు అయింది. పదహారు సంవత్సరాల్లో ఇంకా ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత జనాలు గుర్తుపెట్టుకునేంత అద్భుతంగా చేయడానికి కారణం ఏంటంటే మహానేత అన్న పేరు ఆయనకే వచ్చింది. ఆ మహానేత పేరు, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆయన ఆయన ఇచ్చేసిన పేదల పట్ల ఆయన ఉన్న చిత్తశుద్ధికే ఇవాళ ఇంత పదహారో సంవత్సరం వచ్చిన పండగ వాతావరణం కింద, ఒక పెద్ద పండగ కింద ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు అద్భుతంగా చేసుకోవడం జరుగుతుంది. నాకు తెలిసి ఇక్కడి నుంచి ఇంకో వంద సంవత్సరాలు వచ్చినా కూడా ఇదే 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 రేషియోలో రాజశేఖర రెడ్డి గారు జయంతులు, వర్ధంతులు ఈ కార్యక్రమాలు అయితే ఈ Andhra Pradesh Andhra Pradesh తెలంగాణ, ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రజలు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోలేని పరిస్థితిలోనే ఉంటుంది. అలాగే ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఎన్ని తరాలు వచ్చినా రాజశేఖర రెడ్డి గారు చేసిన ఈ సంక్షేమ పథకాలు, ఈ పేదలకు ఉన్న ఆయన చిత్తశుద్ధి, ఇదంతా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తాను.